సరే కానీ మనం ఇప్పుడు ఆడిపోతున్నాం కటికి వాటర్ ఫాల్స్.
కటికి అది
బయట కనుక్కుంటే ఘాట్ రోడ్ అయితే అదిరిపోయిద్దంట.
ఎప్పుడు వాటర్ ఉంటుంది.
ఏమదురుద్దో చూద్దాం, నాకు అదురుద్దో దానికి అదురుద్దో
ఇప్పుడు ఘాట్ వస్తుంది, ఆ ఘాట్ చూసి మాట్లాడు ఫస్ట్ నువ్వు, సరేనా? తర్వాత వాటర్ ఫాల్స్ వస్తుంది. నువ్వు ఎప్పుడైనా రా, ఎప్పుడే ఎప్పుడు వచ్చినా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ water ఉంటాయంట ఇక్కడైతే. అది నేను పోయినసారి వెళ్ళా, బాగుంటుంది, చూద్దాం. ఇప్పుడైతే ఇక్కడ నుంచి ఘాటు మోస్ట్ బో డేంజరస్ ఉంటుంది, తీద్దాం అది కూడా.
చూద్దాం చూద్దాంలే.
అది
ఓ నువ్వు చిన్నవా అన్నా?
నిజంగా ఫన్ ఫన్నే ఉంటుంది, అటు ఇటు అయితే కథే మారిపోద్ది, చాలా జాగ్రత్తగా ఉండాలి.
షట్ మ్యాన్, నువ్వు అంచక సక్కావా?
ఏ ఘాట్ రోడ్లో రన్నింగ్లో వంచుకుని అట్టుపోతారు రా.
ఇదేం రోలర్ కోస్టర్ అనుకున్నావా? ఓ చిన్నవా స్వామి, ఇదేం పోయింది?
పక్క నుంచి చిన్న వీడియోలో కూడా జుట్టు పడుతుంది. ఇక్కడ చూడండి,
అయ్యా ఇదేంది స్వామి
స్పీడ్ ఎక్కువైతే ఇదైతే ఘాటే పాడే. ఇక్కడ చూడు మళ్ళీ ఇంకోటి అన్ని ఎస్ కటింగ్లు, కేరళ గుర్తు వస్తుంది.
నాయనా.
ఇంత పెద్ద ఘాట్లు కూడా చూడండి, ఎంత పెద్ద గుంతలో. సో డేంజర్, స్పీడ్గా వచ్చినా ఇబ్బంది పడతారు. ఈ ఘాట్లో కూడా గుంతలు ఉంటే ఇంక మనం ఏం చేయలేము.
అసలు ఇది చూడండి, అసలు ఇది
అయ్యా బ్రేక్ మీదే బ్రేక్ మీదే పట్టుకోవాలి, ఇంకా యాక్సిడెంట్ అవసరం లేదు.
అయ్యా అయ్యా
నేనైతే ఇంజన్ కూడా ఆపేసా. ఇంజన్ ఆపేస్తే వదిలేస్తే ఈజీగా ఫిఫ్టీ సిక్స్టీ వెళ్ళిపోతుంది స్పీడ్.
ఇంజన్ ఆపినా కానీ బండి అయితే ఆగట్లా, నాన్ స్టాప్ పోతుంది.
వాళ్ళు కూడా కొంచెం బాగా తీటనాయాలు ఉంటారు, జాగ్రత్త. నా జుట్టు నీకు నువ్వు నాకు నువ్వు బయట చూడకు, నువ్వు ఫోన్లోనే చూడు.
అయ్యా
నువ్వు కూడా
చూడండి మొత్తం పాట్ హోల్స్, బొక్కలే ఇంకా పాట్ హోల్స్. అయ్యా
బ్యాగ్ ఉంటే కష్టం, బ్యాగు ఉంటే కష్టం.
స్వామి శరణం. నాకు నాకు అది అదురుతుంది అయినా.
స్టీరింగ్కి అడ్డపడుతుంది.
చూడండి అమ్మా స్వామి,
వచ్చేటప్పుడు నోట్లోకి వస్తాయి. ఇప్పుడే ఇప్పుడు ఏదైనా కష్టమే, ఘాట్ అంటే దిగుడు కష్టమే, ఎక్కుడు కష్టమే. ప్రతి చోట గుంతలే, రోడ్డు దరిద్రంగా ఉంది, చూశారు కదా.
చూడండి రోడ్డు అయితే అస్సలు బాగాలేదు.
నిజం చెప్పాలంటే సావును పరిచయం చేస్తాయి ఇట్లాంటి రోడ్లే.
అవును ఆయన నాకైతే నిజం నిజం
వీడియోలో కనిపిస్తున్నారు తెలియదు కానీ
బట్ వీడియోలో ఎట్లా కనిపిస్తుందో తెలియదు కానీ ఈడకి మాత్రం నాకు వణుకుతుంది. ఓ చిన్న
చూడండి మొత్తం గుంతలే.
అయ్యా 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 అయ్యా.
బ్రేక్ మీద చెయ్యి తీస్తే వెళ్ళిపోతుంది అరవై డెబ్బై ఈజీగా. వద్దన్నా చూడండి, నేను అసలు ఇంజన్ కూడా ఆపేసే ఉన్నా చూడండి.
ఇంజన్ అయిపోయినా అరవై డెబ్బై లేస్తుందంటే ఎస్ కటింగ్.
ఇవన్నీ ఎస్ కటింగ్
ఈ వచ్చేటప్పుడు అయితే ఇంకా భలే డేంజర్ రోడ్డు ఇవి.
నైంటీ డిగ్రీస్ వచ్చేటప్పుడు అసలు సుధీర్ అన్న చాలా డైటింగ్ చేస్తున్న మధ్య చాలా స్లిమ్గా ఉన్నాడు, బండి తిరగబడే ఛాన్సులు కూడా ఉన్నాయి. ఏం చేయాలో ఏందో మరి.
ఆ కారు చూడండి ఎక్కట్లా మావా వచ్చినట్టమంటవా?
అయిపోయింది. ఏం నెట్టేది అది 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 సౌండ్ చూడది, టైర్లు కూడా స్లిప్ అయిపోయినాయి.
అయ్యా అయ్యా అయ్యా.
స్లిప్ గట్టి పట్టుకో ఫోన్ని, అట్లా అట్లా పట్టుకో.
సో మనమైతే ఇప్పుడు పక్కా ట్రైబల్ ఏరియాకి వచ్చాము.
లోకల్ ఆడ చూడు, ఫోన్లో చూడు, నువ్వు బయట వాళ్ళని చూడు, నువ్వు లోపల నుంచి ఫోన్లో నుంచి నీకు ఫోన్ పడాలి. ఇదంతా లోకల్ అనమాట, ట్రైబల్. ఇక్కడ నుంచి అయితే త్రీ కిలోమీటర్స్ ఉంటుంది మనకి. అది ఇప్పుడు కాదు అసలు యాక్చువల్గా రిటర్న్ పోయేటప్పుడు అయితే నీకు మనకి చుక్కలు కనిపిస్తాయి, పైకి ఎట్ట ఎక్కేయాలో ఏందో. అది ఇక్కడైతే మనకి టికెట్స్ ఉంటాయి, టికెట్స్ తీసుకోవాలా మరి ఏదో టికెట్సే
బైక్ అయితే
ట్వంటీ రూపీస్.
ఇంకా ట్వంటీ అన్న ట్వంటీ రూపీస్ అంట టికెట్ అయితే.
ఇక్కడ బండి నెంబర్ నోట్ చేసుకుంటారు.
అంటే టికెట్ కాదన్న, ఈ రోడ్డు చేపిస్తున్నాం కదా దానికోసం టికెట్ కాదులే.
ఓకే.
ఆ.
ఇక్కడైతే చూడొచ్చు లోకల్ అన్నమాట వీళ్ళందరూ. మనమైతే ఫైనల్గా రీచ్ అయిపోయినాం వాటర్ ఫాల్స్. ఇది వైడ్ యాంగిల్ ఇది, ఓకేనా? ఇప్పుడు చూపిస్తా చూడండి, కొండల మధ్యలో వాటర్ ఫాల్స్ ఎట్లా వస్తుందో చూడండి. కెమెరాలో సౌండ్ వినిపిస్తుందో లేదా కానీ ఇక్కడికి వినిపిస్తుంది సౌండ్ అయితే. ఎంత బ్యూటిఫుల్ ఉందంటేనా. సన్లైట్ కొంచెం అటు ఇటు ఉంది, సన్లైట్ లెన్స్ మీద పడుతుంది, కనిపించట్లా. చూడండి దగ్గరికి వెళ్దాం, సూపర్ ఉంటుంది, అదిరిపోద్ది. ఇటు నుంచి రైల్వే ట్రాక్ కూడా కనిపిస్తుంది అనమాట. కింద రౌండ్లు రౌండ్లు బ్రిడ్జ్ పైకి ఎక్కి చూపిస్తుంది. గాయ్స్ ఇదండి, మనమైతే ఇప్పుడు చాలా దగ్గరకు వచ్చేసినాం. ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు అనమాట. కింద నుంచి పైకి ఎక్కాలి, ట్రెక్ చేయాలి కొంచెం, చూపిస్తుంది కూడా. చూడండి ఇటు సైడ్ చిన్న స్టాల్స్ ఉన్నాయి కొన్ని, అన్ని బైక్స్ అనమాట. అండ్ ఇదైతే పక్కన కార్స్ అయితే అక్కడ పెట్టుకోవాలి. దానికి వెళ్దాం లోపలికి. మరో ఇక్కడ కూడా మీకు కబాబ్స్, బ్యాంబూ చికెన్ అయితే దొరుకుతాయి.
కానీ ఇక్కడ బాగుంటాయి, ట్రై చేయండి. కొన్ని కొన్ని చోట్ల బాగుంటాయి అనమాట ఇవన్నీ. బ్యాంబూ చికెన్ అయితే బొర్రా కేవ్స్ దగ్గర అగిరి అదిరిపోద్ది బ్యాంబూ చికెన్ బిర్యానీ ఇట్లా ఇక్కడ. అండ్ బొర్రా కేవ్స్ మెయిన్. Sudheer గారు అయితే ఏదో ఒకటి తీసుకుందాం, మొక్కైనా తీసుకుందాం అనుకుంటున్నాడు. ఇదండి ఇదే ఎంట్రీ అనమాట పైకి, కటికి వాటర్ ఫాల్స్. యాక్చువల్గా పైకి ఎక్కాలి, చాలా పైకి ఎక్కాలి ఇప్పుడు మనం, మామూలుగా ఉండదు.
ఇక్కడ ఒకటైతే ఏంటంటే ఒకటి ఇవ్వండి, రెండు ఇవ్వండి.
రెండు తీసుకో, రెండు తీసుకో చెప్పు అనక.
ఇక్కడ మీ
ఇక్కడ పైకి ఎక్కుతుంటే మనకి ఇట్లా ఉంటాయి, తింటూ ఎక్కచ్చు. No alcohol allowed, no plastic. ఇట్లా పైకి ఎక్కుతా పోవాలి మొత్తం, ఇట్లా ట్రెక్కింగ్ అనమాట. చాలా పైన ఉంటాయి అనమాట వాటర్ ఫాల్స్. ఎక్కేటప్పుడు కష్టం అనిపిస్తుంది కానీ ఎక్కినాక చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఇది రూటు, ఓకే, ఇట్లనే వెళ్ళండి. కథలు పడాలని చెప్పి ఇటు ఇట్లా పోయారనుకో, ఇటు సైడ్ ఎట్లయినా కష్టం. కేకలు చూసారా, మామూలుగా వినిపించట్లేదు. కొంచెం పైకి ఎక్కడం స్టార్ట్ చేస్తే మనకి టాటా అనమాట. ఇది ఎనర్జీ డ్రింక్స్ కూడా అమ్ముతున్నారు, సో ఇబ్బంది లేదు. ఇట్లా వెయిట్ చేస్తూ మంచిగా ఎక్కాలి. నాన్ స్టాప్ ఎక్కుదామంటే కష్టం, చూసుకోండి మళ్ళీ చాలా ఎత్తుంటాయి ఇట్లా. వాళ్ళు చూసారా అట్లా ఎక్కుతున్నారు పైకి. మా ఊర్లో వెళ్ళిన తీటగాళ్ళు అంటారు. చూడండి వాటర్ ఫాల్స్ ఎట్లా వస్తున్నాయి, ఎంత ఫోర్స్తో వస్తున్నాయో. చాలా పైనుంచి ఉంటుంది అనమాట ఇది. సో ఇక్కడ కత్తలు పడకండి, ఇట్లా దొరకని కూడా దొరకరు, గల్లంతే.
ఒకసారి ట్రై చేద్దాం.
ట్రై చేస్తారంట. మీ నాన్న ఫోన్ చేస్తావు. ఎప్పుడు వచ్చినా వాటర్ అయితే ఉంటాయి. ఇంకా పైకి వెళ్దాం మనం, ఇంకా చాలా పైకి వెళ్ళాలి. మనం పైకి వచ్చేసినాం ఇప్పుడు. సరే ఇట్లా బట్టలు బ్యాగులు అంటే ఇక్కడ పెట్టుకోవడమే, అక్కడ వెళ్తే తడిచిపోతాయి. అందరు ఫుల్ ఎంజాయ్ చేసి వస్తున్నారు. ఇంకా వెళ్ళాలి మనం కూడా ఇంకా పైకి. అట్లా ఒకేసారి వెళ్తే మాత్రం చిన్న, చాలా చిన్న రూట్ అనమాట ఇది, పట్టరు ఒకటేసారి ఎక్కువ మంది వెళ్తే. అక్కడైతే ట్రాఫిక్ జామ్ అయిపోయింది చూడండి.
జాగ్రత్త రే, చలికాలంలో వచ్చినా కూడా ఫుల్ వాటర్ ఉన్నాయి చూడు. మనోడు ఎక్సర్సైజ్ చేస్తున్నాడు. ఇంత చలికాలంలో కూడా ఇంత ఫుల్ వాటర్ ఉన్నాయంటే చూడండి. ఇంక ఇది ఇంకా సీజన్లో వస్తే తట్టుకోలేము అసలు. ఇక్కడ దగ్గర నిలబడి కూడా నిలబడలేము, ఇక్కడ ఏరియాలో నిలబడలేము వర్షాకాలంలో వస్తే అసలు అంత ఫోర్స్కి పడతాయి. ఎక్సర్సైజ్ చేయడానికి వచ్చినవారా? ఎక్సర్సైజ్ చేయడానికి ఐస్ వాటరే. బాహుబలి కొండలాగా ఎక్కడి నుంచి పడుతున్నాయి ఏందో, పై నుంచి పడుతున్నాయి. ఓయ్ ఇక్కడ ఇంత దూరం వచ్చి రానంటావేంద్రా?
గడ్డలు కడుతున్నాయి పో, నేను రాను.
గడ్ల కట్టేది కాదురా అదే. ఇంత దూరం వచ్చి అమ్మాయిలు కూడా దిగుతున్నారు, సిగ్గుపోద్ది నీ ఇష్టం.
నువ్వు నేను తీస్తా, నువ్వు నువ్వోయా నువ్వోయా
ఇద్దరం వెళ్దాం రా, ఇద్దరం వెళ్దాం రా. వస్తారా? వీడియో తీద్దా, దా వెళ్దాం రా ఇద్దరం, ఇట్లానే పోదాం దా.
నువ్వు వదిలే పో, నువ్వు పోనా వీడియో.
ఏ రారా వెళ్దాం, నేను కూడా వస్తా, ఇద్దరం వెళ్దాం దా. రే చా ఇంత దూరం వచ్చి వాటర్ ఫాల్స్ రా అంటావు, పెద్ద లోతుగా లేదు ఇక్కడ. కాబట్టి నీళ్ళు చల్లగా ఉన్నాయి, ఐస్ గట్లే. తమ్ముడు మోకాలంత కూడా లేవురా, రారా బాబు, ఇద్దరం వెళ్దాం దా.
నార్మల్ నార్మల్గా లేవు వాటర్ అయితే, అమ్మా నా వల్ల అయితే కాదు అసలు. ఆయన మనిషి మనిషి అయితే కాదు ఆయన.
మళ్ళీ ఇప్పుడే స్టిక్స్ అయితే తీసుకున్నాం. యాక్చువల్గా పొద్దున్న టిఫిన్ చేయాలి పొద్దున్న నుంచి మేము. సో ఇది లాగిచ్చి అదే
ఇవే మొక్కజొన్న, ఇది మొక్కజొన్న, ఇది అంత మించి ఏం లేదు.
అదే లాగి చేసి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే వాటర్లో దిగలేదు, మళ్ళీ కోల్డ్ ఉంది ఇడికి, అందుకే మాకు కూడా ఉంది. కానీ నేను అట్లా పోయొచ్చా ఒకసారి ఇక్కడ దాకా వచ్చి వాటర్ ఫాల్స్లో పోతే ఎట్లా ఎట్లా సన్ అయితే గట్టి పడుతూ ఉంది. అండ్ ఇప్పటి నుంచే అసలు కథ ప్రారంభం. స్పెషల్ వీడియో అయితే పెడతా అనమాట ఘాట్ సెషన్ది. చాలా డేంజరస్ అనమాట. ఇప్పుడు అంతా ఎక్కేయాలి పైకి మనం మళ్ళీ.